హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు వేడివేడిగా సండే స్పెషల్ paneer biryani తయారు చేశానండి. paneer biryani ఇంట్లోనే, paneer ఇంట్లోనే తయారు చేసుకొని ఆ పన్నీర్తో biryani తయారు చేశాను. మా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్టయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటేనే మీరు లైక్ చేయండి. ఈ paneer ఆ విధంగా వచ్చిందండి, చాలా బాగా కుదిరింది. పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది. మా వీడియోలోకి వెళ్ళిపోతే మనము 1 లీటర్ పాలు తీసుకున్నానండి. 1 లీటర్ పాలు పొంగొచ్చే వరకు మనము మీగడ కట్టింది కదండి. కొంచెం ఫాస్ట్గానే చూపిస్తున్నాను, ఫాస్ట్ మూమెంట్లోనే, ఎందుకంటే ఇది మనం paneer మేకింగ్ చేసి దాంతో biryani చేశాను. చాలాసేపు టైం పట్టేస్తుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే చూపిస్తున్నాను. దీనికి అలా పాలు కొంచెం పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకుండానే మనం నిమ్మకాయ రసం అనేది ఒక నిమ్మకాయ పిండేసుకొని ఒక నిమ్మకాయలో కొంచెం వాటర్ కలుపుకోవాలి. దాంట్లో నిమ్మకాయ రసంలో కలుపుకొని కొంచెం కొంచెంగా మనం దాంట్లో వేసేసుకుంటే పాలు అనేవి విరిగిపోతాయి. పాలు మొత్తం అలా విరిగిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. మొత్తం విరిగేదాకా స్టవ్ కట్టేయకూడదండి. దానికి ఒక్క 5 మినిట్స్ అలా ప్రాసెస్ పడుతుంది మనకి. అలా నిమ్మకాయ రసం వేసి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసారంటే మనకి మొత్తము పాలన్నీ విరిగిపోతాయి. చూసారండి, మొత్తం వాటర్ క్వాంటిటీ అదిగో వాటర్ క్వాంటిటీ అలా వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసాను. స్టవ్ కట్టేసిన తర్వాత మనం ఒక చిల్లులు గిన్నె తీసేసుకొని దాంట్లో ఒక మంచి వైట్ క్లాత్, కాటన్ క్లాత్ వేసుకొని దాంట్లో మనము ఈ వాటర్ అనేది వేరు చేసేసుకోవాలి. మనం కొంచెం నిమ్మకాయ రసం వేసాం కదండి, దానికోసమని చక్కగా కూలింగ్ వాటర్ వేసుకొని కొంచెం కడిగినట్టు చేసుకుంటే కొంచెం ఈ కూలింగ్ వాటర్ వేసుకొని ఒక బాటిల్ నీళ్ళు వేసేయండి. కూలింగ్ వాటర్ వేసుకొని కడిగేసేసుకున్న తర్వాత మనము దానికి ఒక షేప్ లాగా ఇస్తూ పన్నీర్కి చక్కగా మనము కాటన్ క్లాత్లో అలా పెట్టేసుకొని దాని మీద ఇది పెట్టుకోవాలి. రోలు పెట్టాను నేను, ఏదైనా బరువు లాంటిది పెట్టుకోవచ్చు. తర్వాత మనము ఒక గంట అలా వదిలేసామంటే paneer అనేది రెడీ అయిపోతుంది. ఇదిగోండి, పెద్ద పెద్ద పీసెస్ మనం biryani లోకి వేయాలనుకుంటున్నాం కాబట్టి పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేస్తున్నాను నేను. 1 లీటర్ పాలకి ఆ మాత్రం paneer అయిందండి.
తర్వాత paneer మేకింగ్కి ప్రాసెస్కి వెళ్ళిపోదామండి. biryani కి మొదట మనము ఒక బాణెల్ పెట్టుకొని ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ చాలా బాగా టేస్ట్ని ఇస్తాయండి దీంట్లో. అందుకని మనం నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడి చేసుకొని ఉల్లిపాయలు ఒక చిన్నవైతే ఒక 4, పెద్దవైతే ఒక 2 పెద్ద సన్నగా కట్ చేసేసుకొని, చిన్న ఉల్లిపాయలు వస్తున్నాయి కదండి ఇప్పుడు, చిన్న ఉల్లిపాయలు ఒక 4 తీసుకున్నాను. అవి సన్నగా కట్ చేసేసుకొని మనం అక్కడే నిలబడి వేయించుకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది మనకి కొంచెం గోల్డెన్ కలర్లో మారుతుంది అనంగా తీసేయాలండి. అదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం అదిగోండి గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. మొత్తము మళ్ళీ అలానే ఉంచేస్తే ప్రాసెస్ నల్లగా అయిపోతుంది. గోల్డెన్ కలర్ వస్తుంది అనంగా మనము స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. దాంట్లోనే మనకి కొంచెం వేడి ఉంటుంది కాబట్టి అండి తొందరగా కలర్ మారిపోయే అవకాశం ఉంటుంది. అందుకని తొందరగా ఆ విధంగా చేసుకోవాలి. తర్వాత మళ్ళీ బాణలు పెట్టుకొని మనం ఉల్లిపాయలు వేయించిన నూనె కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకొని దాంట్లో 2 స్పూన్లు కారం వేసుకోవాలి. 2 స్పూన్లు కారం, కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని కలుపుకోవాలి. అది కలిపేసుకొని మనం paneer ముక్కల్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, paneer ముక్కల్ని రెడీ చేసి పెట్టుకున్నది అవి వేసుకోవాలి. మనకి సిమ్లోనే ఉండాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. సిమ్లోనే ఉంచేసుకోవాలి. ఆ ఉప్పు కారం అంతా paneer కి చాలా బాగా పడుతుంది. ఆ విధంగా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొంచెం సేపు అంతే ఉప్పు కారం పట్టింది అనగానే ఆఫ్ చేసేసుకోవటమే. ఉప్పు కొంచెం టర్న్ చేసుకొని అవి చిదిపిపోకుండా మనము చేసేసుకొని టర్న్ చేసుకొని ఉప్పు కారం అంతా పట్టేస్తుంది. తర్వాత బంద్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే పొయ్యి మీద మనము దేంట్లో అయితే biryani చేద్దాం అనుకుంటున్నామో ఆ పాట్ పెట్టేసేసుకోవాలి. కొంచెము నూనె వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు వేయించిన నూనె ఉంది కదండి, ఆ ఉల్లిపాయలు వేయించిన నూనె దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకొని మనం ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి.
ఉల్లిపాయలు మోస్తారు మనకి దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని తర్వాత ఒక పొయ్యి మీద బాగా వాటర్ పెట్టుకోవాలి. దాంట్లో మనం biryani మసాలా అంతా వేసుకుంటాం కదా, దాల్చిన చెక్క, లవంగం పువ్వు అవన్నీ వేసుకొని మనకి మసాలా అంతా ఈ నీళ్ళల్లోనే దిగిపోవాలి. పుదీనా, కొత్తిమీర వేసుకొని పచ్చి బఠానీ ఉంది కదండి, పచ్చి బఠానీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. పచ్చి బఠానీ వేసాను నేను, చాలా బాగుంటుంది బఠానీ. దీంట్లో ఉప్పు తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనము ఇంకా సాల్ట్ అనేది దీంట్లోనే వేసుకుంటామండి. ఒక పక్కన అలా పొయ్యి మీద పెట్టేసుకొని ఒక పక్కన ఉల్లిపాయలు వేయించుకుంటున్నాం కదండి, ఉల్లిపాయలలో మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒక నాలుగు మనకు మధ్యలో ఘాటు పెట్టేసేసుకొని వేసేసుకోవటమే. వేసుకొని అవి కొంచెం వేగుతుంది అనగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది paneer మసాలా కాబట్టి మనకి మసాలాలు కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, మైల్డ్గా ఉండకుండా చాలా బాగుంటుంది. తక్కువగా మసాలాలు వేసుకోవాలి. మనకి దాని మీద మూత పెట్టేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. ముందుగానే మనం పుదీనా కొత్తిమీర వేసేసుకొని పెట్టేసుకోవాలి. దాంట్లో పెరుగు వేసుకున్న ఒక కప్పు పెరుగు, కమ్మటి పెరుగు, పుల్ల పెరుగు వేసుకోకూడదండి దీంట్లో, కమ్మటి పెరుగు వేసుకోవాలి. అది కొంచెం ఉడుకుతూ ఉంటూ ఉంటుంది. మనకి బియ్యం కూడా వేసాం కదండి, అవి కూడా ఉడకాలి. ఇది పెరుగు వేసుకున్నాం కాబట్టి ఈ పెరుగు కూడా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు అలా చేసుకోవాలి. మనకి అది రెండు పొయ్యిల మీద రెండు ఉన్నాయి. ఇప్పుడు అన్నం మనకి బాగా నీళ్ళన్నీ బాగా మరిగిపోతున్నాయి కదండి, దాంట్లో బియ్యం వేసేసుకుందాం.
అలా అన్నము మనకి మొత్తము 90% ఉడికిపోవాలండి.
खाना। तू बताइला खाना।
ఒక 10%ఏ దాంట్లో ఉడుకుతుంది, 90% ఉడికిపోతుంది. ఉడికిపోయింది చూసారండి, మెత్తగా అయిపోయింది. ఇది పక్కన కొంచెము దగ్గరికి వచ్చినట్టు అవుతుంది కదండి. ఇప్పుడు మనము paneer ముక్కల్ని దాంట్లో వేసేసుకోవాలి. paneer ముక్కలకి కూడా చక్కగా మసాలా అంతా పడుతుంది. అవి వేసేసుకొని తర్వాత అన్నం మనము మొత్తం దాంట్లో తీసేసుకొని వేసుకోవాలి. మధ్య మధ్యలో మనము అలా పరుచుకొని ఫ్రైడ్ ఆనియన్స్ పెట్టేసి పెట్టుకున్నాం కదండి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మధ్య మధ్యలో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. బఠానీ నానబెట్టాం కదండి, ఆ వాటర్ కొంచెం వేసుకొని ఫుడ్ కలర్ కలిపేసుకొని, ఫుడ్ కలర్ కొంచెం కలిపి వేసుకుంటే కలర్ఫుల్గా చాలా బాగుంటుందండి biryani. ఒక 10 నిమిషాల పాటు మనము ఒక 10 నిమిషాల పాటు అలాగా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు అలా ఉడికించుకుంటే మనకి biryani రెడీ అయిపోతుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా మీరు కూడా ఇలానే చేసుకుంటారా? మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. కామెంట్ చేసి నేను రిప్లై ఇస్తాను. అదిగోండి, paneer ముక్కలు ఆ విధంగా ఉన్నాయి.